తిరుపతి తొక్కిసలాట ఘటన మరువక ముందే సింహాచలంలో మరో ఘోర విషాదమైతే చోటు చేసుకుంది. సింహాచలం అప్పన్న చందనోత్సవంలో ప్రభుత్వ నిర్లక్ష్యం ఫలితంగా గోడ కూలి ఏడుగురు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. ఘటన జరిగిన సమయంలో ఒక్క పోలీసు కూడా అక్కడ కనిపించలేదు. భక్తులను ఆదుకోవడానికి ఒక్క ఎండోమెంట్ ఉద్యోగి కూడా అక్కడ లేరు. అందుబాటులో ఉన్న వాలంటీర్లు, భక్తులు మాత్రమే సహాయక చర్యలు చేపట్టారు. కటిక చీకటిలో భక్తుల కోసం క్యూ లైన్లు ఏర్పాటు చేయడంతో అంతా అంధకారం అలుముకుంది. గోడ కూలిపోవడంతో భక్తుల అరుపులు, రోదనలు మిన్నంటాయి. అప్పటికే భక్తుల ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఈ ఘటనపై సమగ్ర విచారణ చేసి మృతుల కుటుంబాలను ఆదుకోవాలని వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తోంది. మృతుల కుటుంబాలకు కోటి చొప్పున పరిహారం ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అన్యాయంగా ఏడుగురు చనిపోయారు. ఘటనపై పూర్తి వివరాలు అధికారులను అడిగి తెలుసుకుంటున్నాం. సరైన చర్యలు చేపట్టకపోవడం వల్లనే ప్రమాదం జరిగిందని వరుదు కళ్యాణి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ అన్నారు. కటిక చీకట్లో భక్తుల కోసం క్యూ లైన్ల తిరుపతి తొక్కిసలాట ఘటన మరొక ముందే ఈ ఘటన ప్రభుత్వ వైఫల్యాన్ని బయట పెడుతోందని ఆమె విమర్శలు గుప్పించారు. మరోవైపు సింహాచలం ఘటనపై విహెచ్పి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. సింహాచలం సరైన రీతిలో ప్రభుత్వం చర్యలు చేపట్టలేదని, నిర్మాణ లోపం వల్లే ప్రమాదం జరిగిందని మండిపడింది. సింహాచలంలో పాలన కాదు, లాబీయింగ్ నడుస్తోంది. ఎండోమెంట్ వ్యవస్థ ఓ చెత్త. భగవంతుడికి భక్తులకు దూరం చేయడమే వారి పని. హిందువుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. పాలకుల కబంధ హస్తాల నుంచి ఎండోమెంట్ వ్యవస్థ బయటకు వస్తేనే ఆ భక్తులకు మంచి జరుగుతుంది. చందనోత్సవంలో ఒక ప్రణాళిక లేదు, ఒక ప్లాన్ లేదు అంటూ విహెచ్పి ఆగ్రహం వ్యక్తం చేసింది.